నమస్తే ప్రజలారా, ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇచ్చేటటువంటి రైతు బంధుని రైతు భరోసాగా మారుస్తా ఉన్నాం. 10,000 రూపాయలు ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినదో పెట్టుబడి సాయం కింద, మరి ఇప్పుడు అదే సహాయాన్ని మేము పెంచి 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క పంటకు వచ్చేసేసి 7,500 రూపాయలు చొప్పున రెండు పంటలకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి అది వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి దశలో ఇచ్చినటువంటి అప్పుడు రైతు బంధు మాత్రమే ఇచ్చారు. కానీ ఈసారి మరి దానికి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు మేము ఖచ్చితంగా రైతు భరోసా అమలు చేస్తా ఉన్నాం, 15,000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని చెప్తా ఉన్నాడు. అది ఎప్పటి నుంచి ఇస్తాడు, మరి ప్రభుత్వం ఎప్పటి నుంచి రైతులకు అందిస్తా ఉన్నది ఒక చోట చూద్దాం. అన్నదాతకు రైతు భరోసా ఎకరానికి 15,000 అమలు ఎప్పటి నుంచి అంటే, రైతు భరోసా పథకం అమలుపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక కామెంట్ చేసిరు. రైతులకు 15,000 రూపాయల పంట పెట్టుబడి ఎకరానికి సాయం ఖచ్చితంగా ఇస్తామన్నారు. ఈ వానాకాలం సీజన్ నుంచి ఈ పథకం అమలు చేయనున్నట్లు స్పష్టం చేసిరు. ఇక అన్నదాతకు రైతు భరోసా ఎకరానికి 15,000 వానాకాలం సీజన్ నుంచి అమలు అని చెప్తా ఉన్నారు. రైతు భరోసా కింద చేస్తామని కాంగ్రెస్ ప్రకటించిన విషయం తెలిసిందే. 15,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని తెలిసిందే. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 6 గ్యారెంటీల్లో భాగంగా రైతు భరోసా పథకాన్ని ప్రకటించారు. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పథకాన్ని ఇప్పటి వరకు అమలు చేయలేదు. గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు ఎకరానికి 10,000 రెండు విడతల పథకాన్ని అమలు చేసిర్రు. 5,000 లోపు 5 ఎకరాల లోపు రైతులకు రైతు బంధు సాయం అందించగా మిగిలిన రైతులకు కూడా లోక్సభ ఎన్నికల తర్వాత అందిస్తామని చెప్పి ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉంటే, రైతు భరోసా పథకంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్స్ ఇచ్చారు. ఎకరానికి 15,000 రూపాయల సాయం అందిస్తామని చెప్పారు. వానాకాలం సీజన్లోనే రైతులకి పెట్టుబడి సాయం అందుతుందని చెప్పారు. ఎకరానికి 7,500 చొప్పున రెండు విడతల్లో మొత్తం 15,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. గతంలో గుట్టలు, స్థిరాస్తి భూములకు కూడా రైతు బంధు ఇచ్చి ప్రభుత్వ డబ్బును దుర్వినియోగం చేశారని ఆయన విమర్శించారు. తమ ప్రభుత్వం మాత్రం అసలైన పంట సాగు చేసే రైతులకే సాయం అందిస్తుందని చెప్పి మరి చెప్తున్నాడు. ఇక కౌలు రైతులకు, రైతు కూలీలకు అందించే సాయం పైన విధి విధానాలు రూపొందిస్తామని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలకు కోడ్ ముగిసిన వెంటనే మంత్రిమండలిలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. తమది రైతు పక్షపాత ప్రభుత్వమని, అన్నదాతను కంటిరెప్పలుగా కాపాడుకుంటామని అన్నారు. రైతు పంట బీమా పైన తగిన చర్యలు తీసుకొని అన్నదాతలపై భారం పడకుండా చూస్తామని చెప్తా ఉన్నారు. కానీ మరో డేట్ చెప్పలేదు, ఓ టైం చెప్పలేదు. ఇదే ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ముచ్చట. కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రధానమైన ముచ్చట ఏంటంటే, ఇక ఊరిస్తారు, ఊరించి ఊరించి ఆశ పెట్టి ఆడబెడతారు. ఎప్పటికెళ్ళి ఇస్తా ఉన్నాం, జూన్ మొదటి రెండో వారంలోనే ఇవ్వాలి. మరి నేనేం చెప్తా ఉన్నానంటే జులైలో ఇస్తామని చెప్పేసి కూడా మరి నిన్న చెప్పినప్పుడు ఒక మాట మనం విన్నాం. కానీ జూలైలో కాదు, ఖచ్చితంగా జూన్ రెండో వారం నుంచెలే రైతు బంధు పైసలు. సరే, గుట్టలు మెట్టలు స్థిరాస్తి ఇవన్నీ పక్కగా పెట్టి 5 ఎకరాల లోపు ఖచ్చితంగా, 10 ఎకరాల లోపు ఖచ్చితంగా ఏవైతే ఇస్తా ఉన్నారో మరి ఖచ్చితంగా వానాకాలం సీజన్ కూడా ఈసారి ముందుగానే తెలంగాణ రాష్ట్రానికి చేరుకోబోతుంది. కాబట్టి జూన్ రెండో వారం నుంచి వెళ్ళి ఏదైతే మీరు ఇవ్వాల్సిన రైతు భరోసా పైసలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇస్తారని చెప్పి మరి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు 5-6 తారీఖులలో, జూన్ 5-6 తారీఖులలో అయిపోయిన తర్వాత మంత్రి మండలం మేము మొత్తం కూడా కూర్చొని నిర్ణయం తీసుకుంటామని చెప్తుండు. కానీ మరి జూన్లోనే ఒక రెండో వారం కాబట్టి కనీసం మూడో వారంలో అయినా సరే రైతు భరోసా పైసలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అకౌంట్లో వేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా పంట పండించుకోవడానికి, వాళ్ళు పని మొదలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందని కూడా మరి రైతుల తరపునైతే మరి పెట్టుబడి సాయం అయితే ఖచ్చితంగా 7,500 అందిస్తాం ఈ వానాకాలం నుంచనే చెప్తుండు. కానీ మరి ఆయన జులైలో అంటున్నాడు. కానీ కొంత రైతుల దగ్గర నుంచి మాత్రం జూన్లో రావాలని చెప్పేసి కూడా వినతులు వినపడతా ఉన్నాయి. ఈ క్రమంలో భాగంగా మనమంతా కూడా మరి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, జూన్ 2 లేదా 3వ వారంలో ఆ రైతు భరోసా పైసలు వేయండి అని చెప్పి కూడా మరి మనం అడుగుతా ఉన్నాం. దాన్ని బట్టి మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉందని మనకి ఇక్కడ కనబడతా ఉన్నది.